మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. తన కృపను మెండుగా మీ మీద కుమ్మరించునగాక. అందరికీ వందనాలండి. మీ జీవితాలు దీవెనకరంగా ఉండాలని ఈ నూతన సంవత్సరం ప్రారంభమైన నోటి నుండి మీ కొరకు మేము ప్రార్థనలు చేస్తూనే ఉన్నాం. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. మరి ఈ నూతన సంవత్సరంలో మనం ప్రయాణం చేస్తున్నాం కదా, మన సమస్యలు ఎలా ఉంటాయో, రేపు ఎలా ఉంటుందో, జరిగే విపత్తులు ఏమిటో, ఎదురవుతున్న మనుషులు ఏమిటో అని కలవరపడుతున్నారు. కానీ నా దేవుడు అంటాడు, నేను కదా ప్రవేశపెట్టింది, మీరెందుకు కంగారు పడుతున్నారు? బాధ్యత నాది, నడిపించేవాడను నేను, గమ్యం చేర్చేవాడను నేను. ఎంత అభయంగా మాట్లాడారండి. ప్రభు మాటను నమ్మలేవా? ప్రభు మాట మీద ఆధారపడలేవా? ప్రభువే మన ఆధార శిల, ఆయనే మా కోట కొండ. అందుకని ప్రభువుని స్తుతించి అప్పగించుకోనండి. మీకు ఒక మాట చెబుతాను, ఈ సంవత్సరంలో దేవుడు నీకేమి ఇవ్వబోతున్నాడు? ఒక్కసారి యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము తొమ్మిదో వాక్యం. ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. వినాలి జాగ్రత్తగా. ఇదిగో నేను వెండిస్తాను, బంగారం ఇస్తాను, తెలివిస్తాను అనలా. నీ ప్రయాణంలో కాపుదల ఉంటుంది, అన్నీ సమకూరుస్తాను అనలా. ఈ ప్రయాణం నీకు దీవెనకరంగా ఉండాలి అనుకుంటే, నువ్వు నా బిడ్డవు, నా పోలిక, నేను ఊపిరి ఊదాను, నువ్వు జీవం పొందావు. ఇప్పుడు ఈ సంవత్సరం నేను నడిచి వెళ్ళే మార్గంలో నేను నీకు చేసేది ఏమిటో తెలుసా? నాలో ఉన్న జీవవాక్కును నీ నోట్లో పెడతా, నా మాట నీ నోట్లో ఉంటుంది. అంటే దేవుడు జీవం కలిగిన మాటలే పలికాడుగా, పలికినప్పుడల్లా కార్యాలు జరిగాయిగా. ఆయన ప్రతిదాన్ని ఒక్క మాట ద్వారా సృష్టించాడు. కలుగునగాక అంటే సముద్రాలు భూమి విడిపోవాలి అని ఆ మాట అనగానే కలుగునుగాకని కార్యం జరిగిందిగా. ప్రతి చోట తుఫాను ఆగిపోవాలి అని ఆ మాట జారీ చేశాడు, ఆ వాకు కార్యం చేసిందిగా. ఇప్పుడు అంటాడు, నా జీవం మీలో ఉంది, నా రూపం మీలో ఉంది, నేనే మిమ్మల్ని నిర్మించాను, మీరు నా సొత్తు. అందుకని ఈ నడకలో మీ జీవితాన్ని ఒంటరిగా నేను విడిచిపెట్టను. అంటే నేను ఎలా ఉన్నానో అదే శక్తి కలిగిన మాటలు మీ నోట్లో పెడతాను. అది జీవం కలిగిన మాట. అంటే ఇప్పుడు మీరు ఏం చేయాలి? ఆ రోజు ఆయన పలికినట్లుగా ఈ సంవత్సరం నడిచే నడకంతట్లో ప్రతిరోజు నా నోట దేవుని మాట ఉంది, అది జీవం కలిగిన మాట, నా ప్రభు పలికినట్లే నేను పలకాలి అని విశ్వాస పలుకులు పలకడానికి అలవాటు పడాలి. అంటే అర్థం ఏమిటి? నీకు సమస్యలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. దేవుని మాట నీ నోట్లోని ఒక ఆయుధంగా వాడుకోవాలి. ఆ మాటకు శక్తి ఉంది, నీకు నీ మాట కాదు. దేవుడు ఇచ్చిన మాటకు శక్తి ఉంటుంది, అది దేవుని వాక్కు. మరి ఈ శుభవేళ ఈ మాటలు విన్నాకైనా చికాకులు కలుగుతుంటే ఒక సమాధానకర మాట పలకొచ్చుగా.
శత్రువులు చెలరేగుతుంటే జయము కలిగి ఒక మాట పలకొచ్చుగా. అన్నీ అయిపోయి ఖాళీగా ఉన్నాయి అయిపోయింది అనుకుంటే మరలా అక్కడ ద్రాక్షారసం పుట్టే ఒక మాట పలకొచ్చుగా, మరలా మాధుర్యం కలుగుతుందిగా. అంటే నిన్ను ఎలా చేశాడు అంటే ఎంతసేపు దేవుడిచ్చింది పట్టుకుని వెళ్ళే వ్యక్తిలాగా మార్చట్లా, నీవు కూడా దేవుని పక్షాన పలికి సృష్టించగలిగిన వ్యక్తిగా మారుస్తున్నాడు. నరకం లాంటి నీ గుమ్మంలో ఉండి ఈ సంవత్సరం కూడా ఇల్లు నరకమే అనుకోక్కర్లేదుగా. ఆ మాట అపిది దేవుడు చిన్నపాటి పరలోకంలాగా మార్చునుగాక అని పలికి చూడండి. కొన్నిసార్లు ఈ నష్టాలతో ఉన్నప్పుడు ఇక నా వల్ల కాదు అనటం కంటే వీటి నుంచి ప్రభువు నాకు విడుదల చేశాడు అని జీవం కలిగిన మాటను పలకండి. జీవం వాక్కులోంచి బయటకు వస్తుంది, అది నీ ఇంట్లో ప్రవేశిస్తుంది. గాఢాంధకారంలో వెలుగ్గా ఉంటుంది, అరణ్యంలో సేద తీర్చే మేఘంలాగా ఉంటుంది, కళతప్పిన కళ్యాణంలో మహిమతో నింపబడి మాధుర్యాన్ని కలుగు చేసే మాటలాగా ఉంటుంది. ఆ మాట చేత ఈ సంవత్సరం విజేతలుగా మీరు నడవబోతున్నారు. పరిస్థితుల్ని మీ నోటి మాట ద్వారా జయించి సాధించి ప్రగతిని చూడబోతున్నారు. అట్టి కృప మీకు ప్రభువు దయచేశాడు. దాన్ని బట్టి నేను సంబరం పడుతున్నాను, సంతోషపడుతున్నాను, మిమ్మల్ని మనసారా దీవిస్తున్నాను. కనుక ఇక మీదట అపవాది మాటలు కానీ బలహీనమైన అవిశ్వాస మాటలు కానీ పలకకుండా నీ మాటలు పక్కన పెట్టు. నీ నోట నా మాట ఉంచానని చెప్పావయ్యా, నీ మాటనే నేను పలుకుతున్నాను, అదే ఉచ్చరిస్తున్నాను, ఆ మాటనే ప్రయోగిస్తున్నాను అంటూ విశ్వాస పలుకులు పలకండి. ఈ రోజు నుంచి మీ ఇంట కానీ మీ ఉద్యోగ పరిస్థితుల్లో కానీ గొప్ప కార్యం జరుగుతుంది. నేను ఎరిగిన కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి. అక్కడ ఇల్లు కట్టలేరు అనే చాలాసార్లు తుప్పలు మురిసిన స్థలాలు ఉన్నాయి. కానీ ఈ వాక్కును వినియోగించి ఆ ప్రాంతంలో సంచరించిన వారి జీవితాల్లో చక్కని నిర్మాణాలు జరుగుతూ వచ్చాయి. బిడ్డలు మారిన వారు మారుతూ వచ్చారు. దేవుని జీవం కలిగిన మాట నీ నోట్లో ఉండగా ఇది ఐశ్వర్యము, ఆయుధము, నీ క్షేమానికి సరిపోయిన శక్తి. అట్టి కృప మీకు కలిగి అద్భుతాలు జరుగునగాక. ప్రేమాస్వరూపి వందనాలయ. బిడ్డలను దీవించండి. రాబోయే దినాలలో మంచిని చూడగలిగినట్లుగా, జీవం కలిగిన వాక్కు ద్వారా జయ జీవితం అనుభవించినట్లుగా పిల్లల్ని పెద్దలని దీవించండి. వారి వ్యాపార వ్యవసాయ ఉద్యోగాలని, చదువులను, వివాహాలను, అలాగే సంతానం కొరకు, చెదిరిన కాపురాల కొరకు, వృద్ధాప్యనుల తల్లిదండ్రుల కొరకు ఆ ఇంటికి సమాధాన సంతోషం కలిగేట్టుగా కార్యం చేసి మీరు నడిపించి మేలు చేయుమని రక్షణ భాగ్యంతో తృప్తిపరచండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని హస్తం మీకు తోడయ్యుండునగాక.